ఒక్కసారి ప్రతి ఒక్కరూ ఇక్కడున్న ఫోటో చూడండి. దమ్ము శ్రీజ. సండే ఎపిసోడ్న నిన్న బిగ్ బాస్ టీము శ్రీజాని ఎలిమినేట్ చేశారు కదా, ఇది ఎంత మాత్రం కరెక్టా కాదా ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. నా దృష్టిలో అయితే ఇది పక్కాగా మోసం చేసి ఎలిమినేట్ చేసినట్టుగా ఉంది. ఎందుకంటే ఏదైతే ఎలిమినేట్కి ముందు ఒక టాస్క్ పెట్టారు, ఇది డిమాండ్ పవన్కి శ్రీజాకి ఏదైతే ఆ బోర్డు ఒకటి పెట్టి దానికి హుక్స్ పెట్టి ఈ రింగ్స్ వేస్తూ ఉంటే ఎవరికి ఎక్కువ రింగులు ఆ హుక్స్కి పడతాయో వాళ్ళు సేవ్ అయినట్టు ఆ ఎలిమినేషన్స్ నుంచి. ఆ టాస్క్లో శ్రీజాకి 2 పడ్డాయి, డిమాన్ పవన్కి ఒకటి పడింది. ఏదైతే చేతిలో పట్టుకోండి డిమాన్ పవన్ ఒక రింగు కరెక్ట్గా బజర్ మోగటానికి బజర్ మోగింది, అప్పుడు రింగుని చేతిలో నుంచి వదిలేశాడు. అప్పుడు పోయి ఆ రింగు ఆ ఉక్కుకి పడింది. అప్పుడు శ్రీజ చూసింది, బజర్ మోగిన తర్వాత వేసాడు అని చెప్పారు. అక్కడ క్లియర్గా కనపడింది. కానీ అక్కడ శ్రీజ మాటలు ఎవరు పట్టించుకోకుండా, కనీసం నాగార్జున సార్ కూడా మాట్లాడడం కూడా అవకాశం ఇవ్వకుండా శ్రీజ మేము చూసాం, శ్రీజ మేము చూసాం అంటారు. ఏం చూసారు సార్? నిజం చెప్పాలంటే మీరు కావాలని శ్రీజాని ఎలిమినేట్ చేయాలని మనసులో పెట్టుకుని ఎలిమినేట్ చేశారు. కానీ ఏంటి ఉపయోగం? డిమాండ్ పవన్ వల్ల బిగ్ బాస్కి ఏమైనా ఉపయోగం ఉందా? శ్రీజ ఒక అమ్మాయి ఏంటి, సన్నగా ఉండి కూడా ఒక అబ్బాయిలతో పోటీ పడి ప్రతి ఒక్క టాస్క్లో 100% ఇస్తుంది ఆ అమ్మాయి. నిజంగా అసలు ఆ అమ్మాయిని ఎందుకు తీసారు నాకు అర్థం కావట్లేదు. లాస్ట్గా సుమన్ శెట్టిని శ్రీజాని పెట్టి వైల్డ్ కార్డ్స్ రూపంలో వచ్చిన వాళ్ళందరి చేత ఎవరిని అవసరం ఉంచాలో ఎవరిని అవసరం ఉంచకూడదు మీరే డిసైడ్ అని చెప్పిన 6 మంది చేత చేపించారు కృష్ణ వరస్ట్ థింగ్స్. ఎందుకంటే మీరు బిగ్ బాస్ ఒకటి పెట్టి ఆడియన్స్ ఓటు ద్వారానే ఎలిమినేట్ చేస్తాము అని చెప్పి వైల్డ్ కార్డ్స్ రూపంలో వచ్చిన వాళ్ళ చేత మీరు ఎలిమినేట్ ఎలా చేపిస్తారు? ఏమన్నా అసలు ఒక లెక్క ఉందా? మళ్ళీ ఆయన బిగ్ బాస్ బజ్లో ఆయన శివాజీ గారు శ్రీజాకి ఏదో పెద్ద పెద్ద మాటలు చెప్తున్నాడు, నువ్వు అరుస్తావు, నీ నోరు వల్ల ఇలా వచ్చిన, ఏమన్నా కరెక్ట్ ఉందా? అసలు ఆడియన్స్ పరంగా శ్రీజ బయటకు వచ్చిందా? మీరు చేసిన మోసం వల్ల వైల్డ్ కార్డ్స్ రూపం వల్ల ఆ అమ్మాయి బయటకు వచ్చింది, కానీ ఆడియన్స్ రూపంలో బయటకు వచ్చిందా? ఇది కరెక్ట్ కానే కాదు. ఎవరైతే ఇది తప్పు అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. అసలు ఇది కరెక్ట్ కాదు. యాక్చువల్ చెప్పాలంటే లాస్ట్ రౌండ్లోకి ఏదైతే ఆ బెలూన్స్ కట్ చేశారు చూసినావా సుమన్ శెట్టికి శ్రీజాకి, ఆ రౌండ్లోకి డిమాండ్ పవన్ సుమన్ శెట్టి రావాలి. అక్కడే అసలు శ్రీజ సేఫ్ అయిపోవాలి. కేవలం శ్రీజాని ఎలిమినేట్ చేయాలనే, ఎందుకంటే సుమన్ శెట్టికి పాజిటివ్గా ఉంటారు, సుమన్ శెట్టి ఎక్కడ ఎవరితో మాట్లాడు ఎవరితో గొడవ పెట్టుకోడు కాబట్టి సుమన్ శెట్టి నుంచి శ్రీజాని కట్ చేస్తారు అని ఒక విధానంతో చేశారే. కానీ యాక్చువల్ చెప్పాలంటే శ్రీజ మంచి అమ్మాయి, కాకపోతే మాట్లాడద్ది. ఎవరు మాట్లాడరు, ప్రతి ఒక్కరు మాట్లాడరు. ఆ అమ్మాయి మాట్లాడద్ది, మాట తగ్గని గేమ్ ఉంటుంది, ఏదైనా ఒక మాట మాట్లాడితే దానికి స్టాండ్ చేసుకుని ఉంటుంది, ఎవరికైనా సపోర్ట్ చేయలేకుండా నిలబడి ఉంటుంది, తప్పు అయితే ఒప్పుకుంటుంది. అక్కడ మిగతా వాళ్ళతో పోల్చుకుంటే శ్రీజ బెస్ట్ ప్లేయరు. కానీ కేవలం కావాలని అమ్మాయిని ఎలిమినేట్ చేశారని నాకు అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి.